శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధిలో ఈ నెల 24 నుంచి 27 వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నారు. దేవాదాయ శాఖ దాతలు, భక్తులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతానికి గట్టిగా కృషి చేస్తున్నారు. మల్లయ్యకొండ శ్రీ మల్లికార్జున స్వామిపై అన్నమయ్య జిల్లా పెద్దమండ్యం మండలం బండ్రేవు గ్రామం కేతిరెడ్డిగారిపల్లిలో వెలసిన శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారుల గానం.
అడగిన చెప్పవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
శివ శివ శివని పిలిచిన పలకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
మల్లయ్య కొండలో శ్రీ మల్లికార్జున వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
మల్లయ్య కొండలో శ్రీమల్లికార్జున వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
శివ శివ
పిలిచిన పలకవు హరహరమని పలికిన పలకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
కైలాసములో పార్వతీదేవి, శ్రీశైలములో శ్రీ భ్రమరాంబ వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
కైలాసములో భ్రమరాంబికి, శ్రీశైలములో శ్రీమల్లికార్జున ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
శివ శివ శివని కొలచిన పలకవు, హరహరమని పలికిన చెప్పవు.
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఎవరేమన్నారు?
స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
భద్రాచలములో శ్రీరామచంద్రుడు, షిరిడీపురములో శ్రీ సాయినాథుడు వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
కైలాసములో శ్రీరామచంద్రుడు
భద్రాచలములో
ఎవరేమన్నారు స్వామి, వారెవరేమన్నారు స్వామి?
శివ శివ శివయని పిలిచిన పలుకవు, హర హర హరమని అడిగిన చెప్పవు, ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ కంటి శంకరుడు.
కొండ కొండల నడుమ ఎండి కొండల్లో కొలువైన దేవుడమ్మ కండి శంకరుడు. కొండల నడుమ ఎండి కొండల్లో కొలువైన దేవుడమ్మ కండి శంకరుడు.
నంది వాహనమెక్కి నలుదిక్కులు మేలుతూ వెలకోటి భక్తులను మేలుతున్నాడే.
నంది వాహనమెక్కి నలుదిక్కుల మేలుతూ వెలకోటి భక్తులను మేలుతున్నాడు.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ కంటి శంకరుడు.
నంది
పిలిచిన పలుకవు, హర హర హరయని అడగిన తెచ్చవు, ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
పిలిచిన పలకవు హరహరన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
మల్లయ్య కొండలు శ్రీ మల్లికార్జున వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
మల్లయ్య కొండలు మల్లికార్జున వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
శివ శివయని
పిలిచిన పలకవు హరహరమని పలికిన పలకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
కైలాసములో పార్వతీదేవి, శ్రీశైలములో శ్రీ భ్రమరాంబ వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
కైలాసములో భ్రమరాంబ, శ్రీశైలములో ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి?
మల్లయ్యకొండ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ప్రతి ఒక్కరూ విచ్చేసి స్వామి కృపకు పాత్రులు కావాలని కేతిరెడ్డిగారిపల్లి కళాకారులు పిలుపునిచ్చారు.